హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఇవాళ ఎంతో టేస్టీ అయిన గులాబ్ పూలు, అది కూడా ఎగ్లెస్ చెప్తున్నానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఒక గ్లాస్ వరిపిండి, అలాగే మైదా పిండి, ముప్పావు గ్లాస్ పంచదార వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇందులో కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ ఈ విధంగా కలుపుకున్న పిండిని కాసేపు నాననివ్వండి. నానేక ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ మన గులాబీల పిండి అనేది ఎలా కావాలో ఆ విధంగా కలుపుకుని పక్కా పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై తగ్గట్టు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అవ్వాక ఈ గులాబీ గుత్తిని ఆయిల్లో కాసేపు ఉంచి ఇప్పుడు పిండిలో అనేది డీప్ చేసుకుంటూ ఇలా ఇప్పుడు ఆయిల్లో పెట్టుకుని ఒక ఫైవ్ సెకండ్స్ అలా వదిలేసి ఆ తర్వాత స్పూన్తో కానీ ఓస్తో కానీ గులాబీ గుత్తు నుంచి ఈ గులాబీ పూల్ని ఈ విధంగా సపరేట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గులాబీ పువ్వులు రెడీ. మీకు కనుక ఫుల్ ప్రాసెస్ కావాలంటే వీడియో కింద లింక్ ఇస్తానండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.